Hi, welcome to Sudhakar sir classes. మరి డైలీ కరెంట్ అప్డేట్ జాగ్రఫీ తోటి ఈరోజు మీ ముందుకు వచ్చాం. ఈరోజు ఎవరైతే కొత్తగా చూస్తున్నారో, మీ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మీ ఫ్రెండ్స్కి మన యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈరోజు ఇంపార్టెంట్ చూసినట్లయితే అంతర్జాతీయ గద్దల దినోత్సవం లేదా మరియు అంతర్జాతీయ రాబందుల అవగాహన దినోత్సవం. ఇవి ఒకే జాతికి చెందినవి కనుక గద్దలు మరియు రాబందులుగా పిలుస్తున్నాం. మరి రాబందుల అవగాహన దినోత్సవం లేదా అంతర్జాతీయ గద్దల దినోత్సవం చూసినట్లయితే ఎప్పుడు జరుపుకుంటారంటే సెప్టెంబర్ మొదటి శనివారంలో జరుపుకుంటారు. సెప్టెంబర్ మొదటి శనివారం, సెప్టెంబర్ ఫస్ట్ సాటర్డే జరుపుకుంటారు. సెప్టెంబర్ మొదటి శనివారం. ఎందుకు అని అంటే గద్దలు అంతరించిపోతున్నాయి. మరి ఇవి అంతరించిపోతున్నటువంటి జాతి కనుక వాటిని పరిరక్షించడానికి, వాటి యొక్క సంరక్షణ అనేది పెంచడానికి, సో అందుకు ప్రతి సంవత్సరం సెప్టెంబర్ మొదటి శనివారంన అంతర్జాతీయ గద్దలు మరియు రాబందుల దినోత్సవంగా జరుపుకుంటాం. మరి 2025కు గద్దల దినోత్సవం ఏ రోజు అంటే సెప్టెంబర్ మొదటి శనివారం ఏ రోజు జరిగిందని అడుగుతాడు. సో 2025కు సెప్టెంబర్ మొదటి శనివారం సెప్టెంబర్ 6న మొదటి శనివారం అయింది. మొదటి శనివారం అంటే ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 6 కాదు, ఎందుకంటే 2024కు డేట్ అనేది మారుతూ ఉంటుంది. 2024లో సెప్టెంబర్ 7న వచ్చింది. సెప్టెంబర్ 7న మొదటి శనివారం వచ్చింది. సో అంటే ఈ సంవత్సరం మారుతూ ఉంటుంది. నదుల దినోత్సవం ఏ విధంగా మారుతుందో ఆ విధంగా ఇక్కడ కూడా మొదటి శనివారం అనేది ప్రతి సెప్టెంబర్లో ఒకే డేట్న రాదు. 2025కు నదుల దినోత్సవం సెప్టెంబర్ 6 మొదటి శనివారం అయితే 2024కు గద్దల దినోత్సవం లేదా రాబందు అవగాహన దినోత్సవం సెప్టెంబర్ 7 మొదటి శనివారంన జరుపుకుంటారు. సో సెప్టెంబర్ మొదటి శనివారం అనేది గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే ప్రతి సంవత్సరం డేట్ అనేది మారుతుంది. సో అక్కడ ఆప్షన్లో మనకు డేట్స్ అనేది ఇంపార్టెంట్ క్యాలెండర్ టాపిక్ ప్రకారం. సో క్యాలెండర్ రీజనింగ్లో క్యాలెండర్ ప్రకారం డేట్ అనేది మారుతుంది కనుక మొదటి శనివారం అనేది ఇంపార్టెన్స్, డేట్ అనేది చేంజ్ అవుతుంది.
సో గద్దలను కానీ రాబందులను కానీ సంరక్షించడానికి ప్రతి సంవత్సరం మొదటి శనివారం నాడు ఈ గద్దలు మరియు రాబందుల అవగాహన దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. సో మరొక కరెంట్ అప్డేట్ క్వశ్చన్ తోటి మళ్ళీ కలుద్దాం. సో ఎవరైతే కొత్తగా చూస్తున్నారో యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.